అందరికీ నమస్కారం. గ్రామీణ ప్రాంతంలో ఉంటే, అంటే ఎప్పుడైతే విలేజ్లో ఉంటామో అప్పుడు జున్ను పాలు అనేవి కొనుక్కో అవసరం లేదనమాట. శ్రేష్టమైనవి, అలాగే నాణ్యమైనవి, అలాగే మన సొంతంగా ఉన్న ఆవులు గేదెల నుంచి కానీ మన రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళ గురించి కానీ ఈజీగా మనకి జున్ను పాలు అయితే వస్తాయి. అవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాంటి జున్ను పాలతో జున్ను చేసేద్దాము. ఇక్కడ నేను ఏం మిక్స్ చేశానంటే బెల్లం ఇంకా మిరియాలు, యాలకుల పౌడర్ అనమాట. ఇవన్నీ కూడా మంచి సమపాళ్ళలో వేసుకోవాలి. ఇక్కడైతే మేము వన్ లీటర్ మిల్క్కి జున్ను చేస్తున్నాం అనమాట. ఇలా శుభ్రంగా మొత్తం కరగబెట్టుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత చాలామందికి మిరియాలు పంటికి తగులుతుంటే అంత ఇష్టంగా ఉండదు తిన్నప్పుడు, కానీ కొంచెం మందికి చాలా ఇష్టం. అలా ఇష్టం లేకుండా ఉన్న వాళ్ళ కోసం ఇలాగా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలన్నమాట, వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా అందులోకి దిగుతుంది. కొంచెం సేపు అలా వదిలేసినట్లయితే బాగా దిగుతుంది. వెంటనే మిక్స్ చేసి వడకట్టకండి. వడకట్టకుండా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఆవిరిలో పెట్టేసి ఈ విధంగా జున్నునైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ జున్ను అయితే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ రెండు రోజులు దూడ పుట్టిన తర్వాత వచ్చే పాలు అయితే చాలా టేస్టీగా అలాగే గట్టిగా జున్ను అవుతుందండి. ఆ తర్వాత ఇచ్చే పాలు అంతగా అవ్వదన్నమాట. Thank you so much.